Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ ttd నుంచి కొన్ని అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అవి ఏంటి అంటే జూలై నెలకి సంబంధించి ఇంకా రిలీజ్ చేయాల్సిన టికెట్స్ని, అలాగే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తూ ttd నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో ఆ అప్డేట్స్ అన్నింటి గురించి వన్ బై వన్ వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూలై మంత్ కు సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan R S two hundred rupees tickets for July two thousand twenty four will be available for booking with effect twenty four six two thousand twenty four ten A M. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry దర్శనం టికెట్స్ ని జూలై మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry దర్శనం టికెట్స్ ని జూలై మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next T T D local temple seva quota for July two thousand twenty four will be available for booking with effect twenty five six two thousand twenty four at ten A M. అంటే ttd లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో జూలై నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ttd లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని శ్రీ గోవింద రాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, తిరుచానూరులోని శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఇలా ఈ టెంపుల్స్ అన్ని కూడా ttd లోకల్ టెంపుల్స్ కింద వస్తాయి. ఈ లోకల్ టెంపుల్స్ లో ఎవరైతే జూలై నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా జూన్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అట్ సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of July two thousand twenty four are available for booking with effect twenty five six two thousand twenty four at ten A M. అంటే అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని జూలై మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో కేవలం ఒక హోమం టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలము. ఒక టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించి ఈ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి జూలై నెలకు సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఇకపోతే సెప్టెంబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవ tickets electronic dip registration for September two thousand twenty four will be available with effect eighteen six two thousand twenty four ten A M. Registrations will be open from eighteen six two thousand twenty four ten A M to twenty six two thousand twenty four ten A M. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో సెప్టెంబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జూన్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ ఇద్దరికి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, తల్లి కొడుకు, అన్న చెల్లి, ఇలా ఏ ఇద్దరైనా ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఆ ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. జూన్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల లోపు ఎంతమంది శ్రీవారి భక్తులైనా ఈ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకునే భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని జూన్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు సేమ్ ఇదే ttd అఫీషియల్ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఏ ఆర్జిత సేవకు లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు ఆ సేవకు మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా మీరు లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి సెప్టెంబర్ మంత్ కు సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ లక్కీ డిప్ కి ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో అయితే ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇంకా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో అయితే ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను ఒకసారి చూశారు అంటే మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి.
ఇకపోతే నెక్స్ట్ శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for September two thousand twenty four will be available for booking with effect twenty one six two thousand twenty four ten A M. అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అని అంటారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ నెలలో నేరుగా తిరుమలకు వచ్చి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శన భాగ్యం పొందాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే the online seva virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana sevas of Srivari temple Tirumala for September two thousand twenty four will be available for booking with effect twenty one six two thousand twenty four three P M. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉండదు. ఆ తేదీలో ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ వర్చువల్ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మళ్ళీ మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు మొదటిసారి అమౌంట్ను పే చేసి వర్చువల్ సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి. రెండోసారి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇలా ఈ ఐదు వందల రూపాయల దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు రెండు సార్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నెక్స్ట్ తిరుమల అంగప్రదక్షిణం tokens for September two thousand twenty four will be available for booking with effect twenty second six two thousand twenty four ten A M. అంటే తిరుమల అంగ ప్రదక్షిణం టోకెన్స్ ని సెప్టెంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై రెండో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ నెలకి సంబంధించి ఈ అంగప్రదక్షిణం టోకెన్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next darshan and accommodation quota for September two thousand twenty four to the Srivani Trust donors will be available for booking with effect twenty second six two thousand twenty four eleven A M. అంటే Srivani trust break darshanam tickets and accommodation tickets ని సెప్టెంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై రెండో తారీఖు ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలంటే ఒక్క పర్సన్ కి పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి సెప్టెంబర్ మంత్ కు సంబంధించిన బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై రెండో తారీఖు ఉదయం పదకొండు గంటల కల్లా ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ అయిన Tirupati Balaji dot A P dot G O V dot in అనే వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next senior citizens and physically challenged quota for September two thousand twenty four will be available for booking with effect twenty second six two thousand twenty four three P M. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని సెప్టెంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ కేటగిరీస్ లో సెప్టెంబర్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next special entry darshan R S three hundred rupees tickets for September two thousand twenty four will be available for booking with effect twenty four six two thousand twenty four ten A M. అంటే three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని సెప్టెంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ మంత్ కు సంబంధించిన ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next Tirumala and Tirupati accommodation quota for September two thousand twenty four will be available for booking with effect twenty four six two thousand twenty four three P M. అంటే తిరుమల మరియు తిరుపతి అకామిడేషన్ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ అండి. అంటే మీరు ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం టూ మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తిరుపతి అకామిడేషన్కి మాత్రం ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఏ దర్శనం టికెట్ బుక్ చేసుకోకుండా తిరుపతి అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఒక తిరుమల అకామిడేషన్ కి మాత్రం దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ అండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుపతి తిరుమల అకామిడేషన్ ని సెప్టెంబర్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూన్ ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి జూలై మరియు సెప్టెంబర్ నెలలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూసారు అంటే మీరు ఏ టికెట్స్ నైనా కూడా చాలా ఈజీగా బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్, ఈ సమాచారం అనేది చేరి వారు కూడా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.